యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయతి అఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. యా సత్సంస్కృతి సంప్రదాయ జననీ యా సర్వవిద్యా ప్రసూః యా దేశస్య జనస్య సర్వవచసాంచ ఐక్య ప్రదానోద్యత యా వేదోపనిషత్పురాణచయ సత్కావ్యశ్రియా రాజతే సా భాషాద్యుసదాం సదా విజయతాం ఆచంద్రతారారుణం రత్నాకరాధౌతపదాం హిమాలయ కిరీటినీం బ్రహ్మరాజర్షిరత్నాఢ్యాం వందే భారతమాతరం వందే భారతమాతరం. నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం ప్రణామో దుఃఖశమనః తం నమామి హరిం పరం. ఏ పరమాత్మ ప్రేరణ చేత వాక్కు మొదలైన సకల ఇంద్రియాలు ప్రవర్తిస్తాయో అలాంటి పరమాత్మ భవ్యచరణారవిందాలకు ప్రణామాంజలి సమర్పిస్తూ పరమ పవిత్రమైనటువంటి పాండురంగ ఆశ్రమం శ్రీ భావానంద భారతి స్వామి శ్రీచరణుల యొక్క పదపద్మాల చేత పవిత్రమైనటువంటి ప్రదేశంలో కొన్ని సంవత్సరాల క్రితం, అంటే సుమారు 100 సంవత్సరాల క్రితం ఒక పెద్ద ఉద్యమం సాగింది. అది భాగవత సారరూపమైన ఉద్యమము, భగవద్ అనుగ్రహాన్ని తెలియజేసే ఉద్యమము, అఖండ హరినామ కీర్తనం అనేటువంటి విద్యారూపమైనటువంటి ఒక సాధన కార్యక్రమము, అదేవిధంగా ఒక ఉత్తమమైనటువంటి మానసిక వాచిక శారీరక దుష్క్రియా నివారకము, సత్కార్య ఆరంభానికి సాధనమైనటువంటి ఒక మహా ఉద్యమం సాగింది. భావానంద భారతీ శ్రీచరణులు, అదేవిధంగా విధుమౌళి శాస్త్రి గారు మొదలైనటువంటి మహనీయులంతా కూడా అపారమైనటువంటి ప్రేమతో నింపివేశారు ఈ ప్రాంతాన్నంతా కూడా. ఎక్కడ చూసినా భగవన్నామ బంధము అందరికీ, వర్ణ ఆశ్రమ భేదాలు లేకుండా అన్ని వర్గాల వారితో నిరంతరం ఆత్మీయతా భావనతో నిరంతరం అందరూ కూడా ఒక తన్మయత్వ స్థితిని పొందడమే కాకుండా సర్వ విధాలుగా సహకారం చేస్తూ ఆ కాలంలో కూడా వందల మందికి, వేల మందికి, లక్షల మందికి కూడా భోజనాలను అవిచ్ఛిన్నంగా పెట్టడానికి కారణమైనటువంటి మహర్షి శ్రీ భావానంద యతీంద్రుడు. అలాంటి వారి యొక్క కృపతో సాగినటువంటి కార్యక్రమం మళ్ళీ ఇప్పుడు సాగుతుంది. ఎందుకంటే చైతన్య మహాప్రభువుల వారు చెప్పినట్టుగా చేతో దర్పణమార్జనం, చేతో దర్పణమార్జనం భవ మహాదావాగ్ని నిర్వాపణం శ్రేయ కైరవ చంద్రికా వితరణం విద్యావధూ జీవనం ఆనందాంబుధివర్ధనం ప్రతిపదం పూర్ణామృతాస్వాదనం సర్వాత్మస్నపనం పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం. చేతో దర్పణమార్జనం, చేతో దర్పణమార్జనం భవ మహాదావాగ్ని నిర్వాపణం, భవ మహాదావాగ్ని నిర్వాపణం శ్రేయః కైరవ చంద్రికా వితరణం, శ్రేయః కైరవ చంద్రికా వితరణం విద్యావధూ జీవనం ఆనందాంబుధివర్ధనం, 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 ఆనందాంబుధివర్ధనం ప్రతిపదం పూర్ణామృతాస్వాదనం, ప్రతిపదం పూర్ణామృతాస్వాదనం, ప్రతిపదం పూర్ణామృతాస్వాదనం, ప్రతిపదం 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 పూర్ణామృతాస్వాదనం సర్వాత్మస్నపనం పరం విజయతే, సర్వాత్మస్నపనం పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం, శ్రీకృష్ణ సంకీర్తనం, శ్రీ రామ సంకీర్తనం, శ్రీకృష్ణ సంకీర్తనం, శ్రీకృష్ణ సంకీర్తనం, శ్రీ రామ సంకీర్తనం, శ్రీరామ సంకీర్తనం. ఏతాదృశం ఉత్తమం సంకీర్తనం భగవదనుగ్రహేణ సిద్ధం. ఏతత్ సంకీర్తనం. సంకీర్తనం వినా జీవనే గతిర్నాస్తి. నామస్మరణాదన్యోపాయం నహి పశ్యామో భవతరణే. నామస్మరణాదన్యోపాయం నహి పశ్యామో భవతరణే. రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ హరే తవ నామ వదామి సదా నృహరే, తవ నామ వదామి సదా నృహరే. నామస్మరణాదన్యోపాయం నహి పశ్యామో భవతరణే. నామస్మరణాదన్యోపాయం నహి పశ్యామో భవతరణే, నహి పశ్యామో భవతరణే. అలాంటి మహా ఉద్యమాన్ని కూడా మళ్ళీ పునః ప్రారంభించి ఆధునిక కార్యకర్తలు భావానంద స్వాముల వారిని, పెద్దలను అందరినీ కూడా అనుసరించి అవి తలపులలో మనస్సులలో కాకుండా ప్రత్యక్షంగా చేయడానికి అనేక మంది ఆచార్యులు భాగవతానికి వ్యాఖ్యానం చేసిన శ్రీధరాచార్యుల వారు కూడా భాగవతానికి వ్యాఖ్యానం చేస్తూ భగవన్నామ సంకీర్తనం వల్ల సర్వము సిద్ధిస్తుంది అని చెప్పారు. ఆయన చెప్పిన మాటలోనే మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం. ప్రస్తుత సమాజంలో మనందరికీ కూడా జ్ఞానము విజ్ఞానము అనే వ్యామోహము. జ్ఞానము అంటే లౌకిక జ్ఞానమే జ్ఞానంగా భావిస్తున్నాము, విజ్ఞానము అని అంటే పాశ్చాత్య విజ్ఞానమే విజ్ఞానంగా భావిస్తున్నాం. అలాంటి సమయంలో మనందరికీ కూడా జ్ఞానం అంటే ఆత్మజ్ఞానం, మోక్షేధీర్ జ్ఞానం, అన్యత్ర విజ్ఞానం శిల్పశాస్త్రయో. అన్ని శిల్పాలు, అన్ని శాస్త్రాలు, అన్ని కళలు రక్షించుకోవడం ఏదైతే ఉందో అది విజ్ఞానం. కానీ విజ్ఞానం అనే పేరుతో కదలకుండా కూర్చోవడము, విజ్ఞానం అనే పేరుతో ఆలోచిస్తున్నామనే పేరుతో ఎవరూ కూడా తమ గృహ కార్యక్రమాలు చేయడం లేదు, ఇంటిలో కార్యక్రమాలు చేయడం లేదు, ఏమీ చేయడం లేదు. కాబట్టి కలియుగంలో అందరూ కర్మభ్రష్టులైపోయారు. కర్మభ్రష్టులైన వాళ్ళందరికీ కూడా ఒకటే గతి ఏమిటంటే భగవన్నామస్మరణమే గతి.
కాబట్టి ధ్యాయన్ కృతే యజన్ యజ్ఞైః త్రేతాయాం ద్వాపరే అర్చయన్ యదాప్నోతి తదాప్నోతి కలౌ కేశవ కీర్తనాత్. కాబట్టి ధ్యానము చేస్తేనే అన్ని సిద్ధించాయి ఒకప్పుడు. కానీ ఇప్పుడు ధ్యానం చేస్తే సిద్ధించే దశ భ్రమతో అనుకుంటున్నాము. ఎవ్వరు ఏం పనిచేయడం లేదు, ధ్యానం కూడా చేయడం లేదు, ఊరికే కాలక్షేపం చేస్తున్నాం. అలా కాలక్షేపం వల్ల కుదరదు, పని చెయ్యాలి. కృషితో నాస్తి దుర్భిక్షం. అదేవిధంగా యజ్ఞయాగాదులన్నీ కూడా చేయడం వల్ల మనకు సర్వవిధములైన శ్రేయస్సులు కలుగుతాయి. అయితే యజ్ఞయాగాదుల మీద శ్రద్ధ, అనుష్ఠానం మీద శ్రద్ధ, సంధ్యా ఉపాసనాదుల మీద శ్రద్ధ లేదు. కానీ భగవన్నామస్మరణము చేస్తే క్రమంగా భగవంతుడే వాళ్లకు ప్రేరణ కలిగింపజేస్తాడు, కర్మశ్రద్ధ మళ్ళీ ఏర్పడుతుంది. తర్వాత ద్వాపరే అర్చయన్, భగవంతుణ్ణి పూజించడం కోసం ద్వాపర యుగము సమర్పించబడింది. శ్రీకృష్ణుడికి మహాపూజ చేయడం జరిగింది ద్వాపర యుగంలో. ధర్మరాజు స్వయంగా చేశాడు, సహదేవుడు చేశాడు. ఆ విధంగా రాజసూయ యాగంలో ప్రధానంగా కృష్ణుని పూజించడం జరిగింది. అలాంటి పూజలు ఏం చేయగలుగుతాం? ఎవరికి స్వర్ణ సింహాసనం అంటే ఎవరు ఇవ్వగలుగుతారు? రత్న సింహాసనం ఎవరు ఇవ్వగలుగుతారు? కాబట్టి ఏ పూజలు కూడా మనం చేయలేము, మనకుండేంత దారిద్ర్యము లేదు. అంటే ఇవ్వడానికి దారిద్ర్యం ఉంది మనం, మిగతా వాటికి దారిద్ర్యం లేదు. దానము చేయడానికి దారిద్ర్యం ఉంది. కాబట్టి అలాంటి సమయంలో మనందరినీ రక్షించేది ఒకటే నామ సంకీర్తన. కాబట్టి ఈ కలిలో ఈ నామ సంకీర్తనం చేయడం అనేటువంటి ఉద్యమం ఎప్పటికైనా చేస్తుంది. చైతన్య మహాప్రభుల వారు, ఇటు తుకారాం, అదేవిధంగా మహారాష్ట్రలో మరొక వైపు రెండు భారతదేశానికి రెండు వైపులా ఒకే సమయసారి మహా ఉద్యమాలు జరిగాయి, భగవంతుడి భక్తి ఉద్యమం. అలా తూర్పు వైపు అంతా కూడా చైతన్య మహాప్రభుల యొక్క భక్తి, పశ్చిమం వైపు అంతా కూడా తుకారాం, అలాగే సమర్థ రామదాస స్వామి, అలాగే పాండురంగ స్వామి భక్తి ఉద్యమం బాగా జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు మధ్యలో ఉండే మన తెలంగాణ ప్రాంతంలో గాని ఆంధ్ర ప్రాంతంలో గాని అంతటా భక్తి ఉద్యమం పెరగవలసినటువంటి అవసరం ఉంది. దానివల్లనే భక్తిరేవ గరీయసి, మోక్ష సాధన సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి కనుక మనందరికీ కూడా భక్తిని కలిగింపజేసి మన కర్మశ్రద్ధ, అనుష్ఠాన శ్రద్ధ, జ్ఞాన శ్రద్ధ, విజ్ఞాన శ్రద్ధ, ఋషుల యొక్క మాటల మీద శ్రద్ధ, ఇవన్నీ కలగడానికి మనమంతా కూడా ఈ ఉద్యమంలో పాల్గొందాం. ఏమి చేసినా భక్తి లేకపోతే ఏమీ మనం సాధించినట్టు కాము. చాలా జ్ఞానం కలవాళ్ళమని అహంకారంతో ఉండిపోతున్నాము, దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. భక్తి వల్ల వినయం కలుగుతుంది. భక్తి వల్ల భక్తిరేవ ఏనం దర్శయతి, భక్తిరేవనం తారయతి, భక్తిరేవ శ్రేష్ఠ అని మనకు నారదుల వారి యొక్క ఉపదేశం కూడా ఉంది. కాబట్టి మనమంతా మనుషులకు కావలసినటువంటి జ్ఞానాన్ని ప్రసాదించే నారదుని యొక్క ఉపదేశం ద్వారా మనమంతా భక్తులమవుదాం, మనమంతా భారతీయ సంస్కృతి గలవాళ్ళం అవుదాం. హిందూ ధర్మములో భక్తి లేకపోవడం వల్ల, అశ్రద్ధ కారణం వల్ల అన్ని శాస్త్రాలు దోషాలు పెరిగాయి, అన్ని శాస్త్రాలు నశించాయి, దోషాలు పెరిగాయి. మళ్ళీ వాటిని స్థాపన చేయడానికి ఈ శ్రీధరాచార్యులు ప్రారంభించినటువంటి ఉద్యమమంతా కూడా పునః ఉద్ధృతమై ప్రతి గ్రామములో కూడా భక్తి పరవశించాలి, భక్తి నృత్యం చెయ్యాలి అని కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు సమర్పిస్తున్నాను. ప్రత్యేకమైన మనవి ఏమిటంటే, శ్రీ పాండురంగాశ్రమం మరుకుకు క్షేత్రం పాండురంగ ఆశ్రమం సంకల్పించినటువంటి ఈ ఉద్యమాన్ని, అంటే శతకోటి నామ సంకీర్తన మహా యజ్ఞాన్ని అందరూ కూడా ఊరూర వాడవాళ్లలో ప్రచారం చేయవలసిందిగా, స్వయంగా ఆచరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా పూర్వులను అనుసరించి మనము ఈ సంప్రదాయాన్ని గౌరవిద్దాం, సంకీర్తన సంప్రదాయాన్ని. సంకీర్తన సంప్రదాయము లేకుండా మన యొక్క జీవనంలో చైతన్యం రాదు. కాబట్టి వచ్చే సంవత్సరం పుష్యమాసంలో జరగబోయేటువంటి మహాయజ్ఞంలో అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతూ, ఎప్పుడు సంకీర్తన యజ్ఞము జరిగినా ఈ పాండురంగ ఆశ్రమం క్షేత్రం ఆధారంగా జరిగే అన్ని కార్యక్రమాలలో పాల్గొని దీనికి సంపూర్ణంగా నామ సంకీర్తనతో ఇతర క్రియాకలాపాలతో సంపూర్ణ సహకారాన్ని అందించవలసిందిగా, ప్రతి గ్రామాలను పవిత్రం చేయడానికి వీలుగా మన గ్రామాల్ని మనం పవిత్రం చేసుకుందాం, మన గ్రామాల్ని భారతీయ గ్రామాల్ని చేసుకుందాం, మన గ్రామాలను సుసంస్కార సంపన్నమైన సంస్కృత గ్రామాలనుగా చేసుకుందాం. సంస్కారం లేని గ్రామాలు అసంస్కృత గ్రామాలు, సంస్కారం ఉన్న గ్రామాలన్నీ కూడా సంస్కృత గ్రామాలు. అలా అన్ని గ్రామాల్ని సంస్కృత గ్రామాలుగా చేసుకుందాం. ఒక్కసారి హరినామ సంకీర్తనం చేసుకొని కార్యక్రమాన్ని పూర్తి చేద్దాం. యత్ఫలం నాస్తి తపసా న యోగేన సమాధినా, యత్ఫలం నాస్తి తపసా న యోగేన సమాధినా, తత్ఫలం లభతే జంతుః, తత్ఫలం లభతే జంతుః కలౌ కీర్తనాత్ కలౌ కేశవ కీర్తనాత్. హరే నామ హరే నామ హరే నామైవ కేవలం. హరే నామ హరే నామ హరే నామైవ కేవలం. కలౌ నాస్త్యేవ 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 గతిరన్యథా. హరే నామ హరే నామ హరే నామైవ కేవలం. కలౌ నాస్త్యేవ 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 గతిరన్యథా. కలౌ నాస్త్యేవ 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 గతిరన్యథా. హరే నామ హరే నామ హరే నామైవ కేవలం. హరే నామ హరే నామ హరే నామైవ కేవలం. కలౌ నాస్త్యేవ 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 గతిరన్యథా. కలౌ నాస్త్యేవ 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 గతిరన్యథా. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. నీ పాద కమల సేవయు, నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును, నీ పాదార్చకులతోడి నెయ్యమును, నితాంతాపార భూత దయయును, నితాంతాపార భూత దయయును, తాపసమందార, తాపసమందార నాకు దయసేయగదే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
భావానంద భారతీ
భగవాన్ की जय।
విశ్వనాథ గురు మహారాజ్ की जय। హరినామ సంకీర్తన की జై। పాండురంగాశ్రమ ధామ की శతకోటి హరే రామ నామ జపయజ్ఞం की
జై। జై।